తగ్గింపై మనం గ్రామంలో మీటింగ్ అందరికి హాజరైన వాళ్ళందరికీ కూడా ఆ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మనకి గాంధీ గారు జయంతి, ఈరోజు గాంధీ గారి జయంతి రోజు నాడే ఈ జిఎస్టి పేద వర్గాలకి ఏదైతే మంచి చేయాలి, బడుగు బలహీన వర్గాలకి. ఎందుకంటే వాళ్ళ సామాన్య మానవుడు ఏదైనా తీసుకురావాలంటే కనుక చాలా ఖర్చు ఎక్కువైపోతుంది. అంటే మనం ఒక వంద రూపాయలు వస్తువు కొనుక్కుంటే నూట పాతిక రూపాయలు అయ్యేది మొన్నటి నిన్నటి వరకు. అంటే మనం వంద రూపాయలు పెట్టి పంచదార కొనుక్కుంటే అది నూట పాతిక రూపాయలు ఖర్చు అయ్యేది. ఇప్పుడు అదేం లేకుండా మనకి వంద రూపాయలకే నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మన ఎన్డీఏ కూటమిలో ఇదంతా కూడా మన ప్రజలందరూ బాగుపడడం తీసుకురావడం, అలాంటి కార్యక్రమాన్ని గాంధీ జయంతి రోజు ప్రజలకు తీసుకెళ్లి అమలు చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇవాళ మహానుభావుడు గాంధీ గారు మన స్వతంత్రం కోసం ఆ అన్ని రకాలుగా పోరాడి స్వతంత్రం తేవడానికి కీలక పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియపరచుకోవాలి మనందరం కూడా. ఈ రోజు ఇంత చక్కగా మనం మైక్ ముందు మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా వాళ్ళ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి పోరాడి మన దేశాన్ని కాపాడినటువంటి ఎంతో మంది జాతీయ నాయకులు గాంధీ గారు మహానుభావుడు, చాలా మంది ఇంకా ఉన్నారు పెద్దలు. ఎన్నో కుటుంబాలు మన స్వతంత్రం తీసుకురావడానికి మన బ్రిటిష్ వాళ్ళ ఇక్కడి నుంచి పంపించి మనకి స్వేచ్ఛ స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఆ వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఫ్యామిలీలో చాలా పెద్ద పెద్ద కుటుంబాలు లక్షలాది మంది ఫ్యామిలీలు కోల్పోయిన ఉన్నారు. ఇవాళ మనం అన్ని మర్చి మనం మర్చిపో మనకు తెలియక మనం ఈజీగా తీసుకుంటాం. ఒక కుటుంబంలో ఒక పెద్ద చనిపోతే మనకి ఎంత బాధ ఉంటుంది అనేది కూడా మనం ఎంత బాధపడతామో, అలాగే దేశంలో మనం బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని నుంచి పంపించి అంటే ఎదురు దాడి చేయడం, మన అవసరమైతే కనుక శత్రువులు బ్రిటిష్ వాళ్ళని దాడి చేసి ఇచ్చేసి వీళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారు. అలాంటి గాంధీ గారు అలాంటి ఆశయాన్ని పెట్టుకుని ఈ చంప మీద కొడితే ఈ చెంప మీద కొట్టుకోండి అని చెంపని చూపించి అంటే శాంతియుతంగా పోరాడాలని చెప్పేసి వాళ్ళ భారతదేశాన్ని కాపాడినట్టు మహానుభావుడు గాంధీ గారికి మరి ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎప్పుడు ఎప్పుడు కూడా భగవంతునితో సమానం గాంధీ గారు. అలాగే జిఎస్టి విధానంతో పోల్చుకుంటే కనుక ఇప్పుడు మన సెక్రటరీ గారు చెప్పారు, అలాగే మన లక్ష్మి గారు డ్వాక్రా లక్ష్మి గారు కూడా మాట్లాడడం జరిగింది. పేద మధ్యతరగతి వర్గాల వారికి సూపర్ గిఫ్ట్ లాంటిది, మీరు మర్చిపోకండి. ఎందుకంటే మనం ఒక బట్టల షాప్కి వెళ్తాం, అది చంద్ర రమేష్ బొమ్మ రాజ్ కుమార్ షాప్కి వెళ్తాం. మీరు సుమారుగా తక్కువ చెప్తారు, ఒక వెయ్యి రూపాయలు చీరగా కొనడానికి వెళ్ళారనుకో, మీకు అతను ఆ పన్నెండు వందల యాభై రూపాయలు రూల్గా జిఎస్టి ఉంటే కనుక మీకు పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టుకుని చీర కొనుక్కోగలరు.
అలాంటిది వాళ్ళు ఏం చేశారంటే, షాప్ వాళ్ళు ఏం చేశారంటే, మేము విజయదశమి సందర్భంగా మీకు టెన్ పర్సెంట్ చీర తగ్గించేస్తామని కానీ చాలా మంది ఆడవాళ్ళందరూ ఎగబడి వెళ్ళిపోతున్నారు. అంటే బాబు వెయ్యి రూపాయల చీర వంద రూపాయలు తగ్గించి తొమ్మిది వందలకు వస్తుందని చెప్పేసి లైన్లో క్యూలో ఉంటారు. కానీ ప్రభుత్వం ఏం చెబుతుందంటే, ఖచ్చితంగా ఇది షాపు వాళ్ళు తగ్గించడం కాదు, మేమే ప్రజ పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలని మీరు చీర పన్నెండు వందల యాభై రూపాయల చీరని వెయ్యి రూపాయలకి ఇమ్మని జిఎస్టీ లేకుండా కూడా మీకు నేరుగా నేరుగా షాప్ వాళ్ళకి ఏం సంబంధం లేదు, నేరుగా కూడా గవర్నమెంట్ ఏదైతే లబ్ధి పొందుతుందో మీ ద్వారా, అంటే వెయ్యి రూపాయల చీర పన్నెండు వందల యాభై రూపాయలకి ఇస్తే దాంట్లో గవర్నమెంట్కి రెండు వందల యాభై రూపాయలు వెళ్ళి వెయ్యి రూపాయల షాప్ వాడికి వెళ్తుంది. కానీ దాన్ని ఏం చేసింది, మేము గవర్నమెంట్ పూర్తిగా భారం అవ్వకూడదు, పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి రెండు వందల యాభై రూపాయలు పూర్తిగా తీసేసింది. మరి ఇది మంచి విషయం కాదా మనకి? అంటే ఒక అంటే మీకు చీరలుగా చెప్తే మీకు ఆడవాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. అలాగే అన్ని పరికరాల్లో కూడా నిత్యావసరం. మళ్ళీ ఏదో వంద ఎకరాల భూమి వాడు వెళ్ళి ఒక సుమారుగా ఒక ఇరవై ఒక యాభై లక్షల రూపాయలు కారు కొనుక్కుంటున్నాడు అనుకో, వాడికి తగ్గించదు. వాడికి ఇరవై యాభై లక్షల రూపాయలకు జిఎస్టీ పాతిక పర్సెంట్, ముప్పై పర్సెంట్, నలభై పర్సెంట్ వేసి వాళ్ళ దగ్గర వసూలు చేస్తుంది. కానీ మామూలు చిన్న ఫ్యామిలీ దగ్గర మాత్రం జిఎస్టీ రూపాయి ఖర్చు లేకుండా తక్కువ అనుకుంటే ఫైవ్ పర్సెంట్ మినిమం పెట్టి ఇవాళ ఖచ్చితంగా పేద ప్రజల న్యాయాలు చేయాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైన విషయం. ఇన్ని రోజులు ఈ పథకం ఏమైపోయింది, మా డబ్బులు ఏమైపోయింది అని మీరు అందరూ అడగవచ్చు. అంటే ఇప్పుడే వచ్చింది కదా మా దగ్గర ఈ వంద వెయ్యి రూపాయల చీరకు పన్నెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు కదా, మరి రెండు వందల యాభై రూపాయలు ఏమైపోయింది, గవర్నమెంట్ ఏం చేసిందంటే మీకు కొంచెం వరకు ఉండొచ్చు. దాన్ని కూడా చెప్తాను. ఇవాళ రాజమండ్రి నుంచి ఈ హైవే, నేషనల్ హైవేని ఛత్తీస్గఢ్ దాకా రోడ్డు వేశారు కదా. మనం ఛత్తీస్గఢ్ వెళ్ళాలన్నా భద్రాచలం అప్పుడు బ్రేక్ తొక్కక లేకుండా కారు వేసుకెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు ఘాటీ లాగా చిన్న రోడ్లో ఉండేది. ఈ రోడ్డు అంతా కూడా మీరు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులని రోడ్లకు అభివృద్ధి చెందారు. అలాగే చాలా వాటికి ముఖ్యమైన విషయాలకి రోడ్లు డెవలప్మెంట్ కి వాళ్ళ మీరు ఇప్పుడు దాకా వసూలు చేసిన జిఎస్టి అంతా కూడా రోడ్లకి మంచి మంచి వాటికి ఉపయోగించింది గవర్నమెంట్. అంటే ఎన్డీఏ కూటమిలో వాళ్ళ బీజేపీ గవర్నమెంట్ పైన బలంగా ఉంది. అలాగే ఇక్కడ తెలుగుదేశం, జనసేన, అలాగే ఇక్కడ మా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు అలాగే బలంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆ ఖచ్చితంగా పైకి మనం ప్రజల సమ ఇక్కడ ఇప్పుడు మన బలరామకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడారు, ఇలాగ పేద ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎన్నో మంచి మంచి హాస్పిటల్స్ గురించి కావచ్చు, పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయాలు కావచ్చు, అసెంబ్లీలో ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎవరూ మాట్లాడినంత గొప్పగా మన ఎమ్మెల్యే గారు ఎక్కువగా అసెంబ్లీలో కలమెత్తిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే కనుక that is Battula Balaramakrishna గారు. అలాంటి ఎందుకంటే చాలా పేదవాడి విషయాలు అసెంబ్లీలో ఒక్కసారి మాట్లాడితే అది నోటెడ్ అవుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రికార్డ్ రికార్డ్ చేసుకుంటారు. అలాగే పైకి ఆ రిపోర్ట్ నరేంద్ర మోడీకి నేరుగా వెళ్ళి వాళ్ళ ప్రజా సమస్యల మీద ఇవాళ ఇన్ని రకాలుగా జిఎస్టీ గారు తగ్గించారంటే కనుక దానికి బలరామకృష్ణ గారు కూడా కారణం హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. ఎందుకంటే ఈ ఇంతలా మాట్లాడిన ఎమ్మెల్యేలు ఎవరో కూడా అసెంబ్లీలో ఇంత తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్టులు మాట్లాడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే కనుక బత్తుల బలరామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారు చెప్పుకోవాలి. ఎలా ఇదే కాదు, ఇవాళ నిత్యావసర సెక్రటరీ గారు చెప్పారు, ఇవాళ పేస్టులు కానించి, అలాగే మనం ఒకటి షాంపూలు కానించి, కందిపప్పు, బియ్యం. ఇవాళ మీరు బియ్యం ఒక పదిహేను వందలు ప్యాకెట్ అవుతుందంటే కనుక దానికి ఖచ్చితంగా మూడు వందల యాభై రూపాయలు ఎంతో మన ట్వెల్వ్ పర్సెంట్ ఖచ్చితంగా దానికి ట్వంటీ పర్సెంట్ ఎంతో తగ్గి సుమారు మూడు వందల చిల్లర అంతా కూడా ప్యాకెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇవాళ నిత్యావసర వస్తువులు అంటే పొద్దున్న లేచిన కాడి నుంచి కూడా మనం బియ్యం కొను బియ్యం కావాలి, అలాగే కూరగాయలు కావాలి, దాంట్లో ఉల్లిపాయలు కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి, ఆఖరి కందిపప్పు పప్పు వండుకున్నా కూడా అన్ని రకాలుగా నిమ్మకాయ, కందిపప్పులు అన్ని కావాలి. ఇది నిత్యావసర వస్తువులు. అంటే తెల్లారుతులకి మనం మన కిరాణాకు ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది అనుకో, ఐదు వందల రూపాయలు మనకు ఒక యాభై రూపాయలు డెబ్బై రూపాయలు తెస్తే చాలదా? ఖచ్చితంగా ఇలాంటి దాన్ని తీసుకురావడం అనేది కూడా ఎన్డీఏ ఒక గొప్ప మనకు అవకాశం ఇచ్చింది. ఇవాళ ఒక సామాన్యుడిని ధనికుడిగా చేయాలన్నా, అలాగే ధనికులకి ఏం చేయకపోయినా పర్వాలేదు, పేదవాడికి ఏదో చేయాలని సార్ చెప్పడం చెప్పడం కూడా ఎన్డీఏ కూడా నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి అభినందనలు తెలుపుకుంటూ, ఇంత యొక్క గొప్ప అవకాశానికి ఈ మాట్లాడటానికి అవకాశం కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా సెక్రటరీ గారికి, మా మిత్రులు నాగార్జున సూరి, మరి బ్రదర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.